Hi friends, welcome to NeeluvlogsTelugu ఛానల్కి. ఈ రోజు స్టోరీ వచ్చేసి మళ్ళీ చిన్న స్టోరీ చెప్పుకుందాము. ఈ రోజు స్టోరీ వచ్చేసి చాలా అంటే చాలా మంచి కథ. నా స్టోరీస్ నచ్చితే ఫస్ట్ లైక్ చేయండి. ఇలా మీరు సపోర్ట్ని బట్టి నేను ఇలా మంచి మంచి కథలు, ఎవ్వరికీ తెలియని ఒక మంచి కథలు అండ్ మీ పిల్లలకు కూడా మీరు వినిపించుకునేలాగా, అండ్ ఇప్పుడు వీక్లీ వన్స్ పెడుతున్నాను. బట్ మీకు నా కథలు నచ్చినట్లయితే డైలీ 8కి 8:30కి పోస్ట్ చేస్తాను. మీ పిల్లలకి నా కథ వినిపిస్తూ వాళ్ళని నిద్రపుచ్చొచ్చు అండ్ మీరు కూడా వినొచ్చు. ఎందుకంటే అంత మంచి బోలెడు మంచి స్టోరీస్ నేను చెప్తూ ఉంటాను. సో ఈ రోజు స్టోరీ వచ్చేసి పతివ్రతల స్టోరీ చెప్పుకుందాము. అంటే పతివ్రతలు అంటే ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారు నేను గొప్ప, నేను గొప్ప, నేను గొప్ప, బట్ ఎవరు గొప్ప అనేసి. సో ఆ స్టోరీ చెప్పుకుందాము, పతివ్రతల స్టోరీ. సో స్టార్ట్ చేద్దాము స్టోరీ. ఇంకా ఒకరోజు పార్వతీదేవి, లక్ష్మీదేవి అండ్ సరస్వతీదేవి ప్రతి ఒక్కరు అందరూ లేడీస్ కిట్టి పార్టీ జరుగుతుంది. సో లేడీస్ కిట్టి పార్టీ కాబట్టి అందరూ కూర్చొని, అందరూ పార్టీ అంటే మనకి ఎలా ఉంటుందో పైన లోకంలో కూడా దేవతలంతా కూర్చొని అలా వాళ్ళు కిట్టి పార్టీ పెట్టేసుకొని మాట్లాడుకుంటూ, సాంగ్స్ పాడుకుంటూ, డ్యాన్స్ వేసుకుంటూ అలా వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఆ చేసే క్రమంలో ఒకళ్ళకొకళ్ళు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఒక టాపిక్ రేజ్ అయింది. ఆ టాపిక్ ఏంటి అంటే, ఇక్కడ ఉన్న లేడీస్ అందరిలో ఎవరు బెస్ట్ పతివ్రత అనేసి, అంటే పతివ్రతల్లో కల్లా ఎవరు బెస్ట్ అనేసి వాళ్ళకు వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు పార్వతీదేవి నేను గొప్ప అంటే ఓటింగ్ వేసుకోవాలనుకుంటారనమాట, ఎవరు గొప్ప అనేసి. సో ఎవరికి వాళ్ళు మేం గొప్ప అంటే మేం గొప్ప, మేం గొప్ప అంటే మేం గొప్ప అనుకుంటూ ఉంటారు. సో అక్కడ కొంచెం గొడవ లాంటి చిన్న ఇష్యూ, నేను గొప్ప నేను గొప్ప అనేసి అనుకుంటూ ఉంటారు. సో ఇది ఈ రోజుకి తేలేటట్లేదు, మళ్ళీ రేపు పెట్టుకుందాము మనము. సో రేపు కరెక్ట్ గా కూర్చొని ఎవరికి వాళ్ళు డిసైడ్ అయ్యి వచ్చి ఓటింగ్ పెట్టేసుకుందాం అనేసి అందరూ మాట్లాడేసుకొని ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయాక అందరూ ఇళ్ళకు వెళ్తారు. ఇంకా కైలాసంలోకి వెళ్ళి పార్వతీదేవి, నాకంటే పతివ్రతలు ఎవరున్నారండి, నాకు నువ్వు అర్ధభాగమే ఇచ్చారు కదా అనేసి శివయ్యని అడుగుతుంది. అడిగితే అవును పార్వతీదేవి, నీకంటే గొప్ప పతివ్రతను ఇంకెవరూ లేరు అని చెప్తారు. ఎందుకంటే వైఫ్ గురించి హస్బెండ్ ఎలా అయినా అలానే చెప్తారు కాబట్టి. కామెడీ కథ అండి, don't miss, till end వరకు చూడండి. సో శివయ్య అవును అనేసి ఒప్పేసుకుంటారు. ఎప్పుడైనా హస్బెండ్స్ ఎక్కడైనా సరే అంతేగా అంతేగా అనాల్సిందే అనమాట. సో అంతేగా అని చెప్పేస్తారు. చెప్పేస్తే అంతలోకే నారదుడు వచ్చేసి డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. సరే వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు, సో ఇక్కడ నుండి నేను నారాయణుడి దగ్గరికి వెళ్దామని లక్ష్మీదేవి దగ్గరికి వెళ్తారు. లక్ష్మీదేవి, నేను ఎంత పతివ్రతనైతే నువ్వు నన్ను హాట్లో పెట్టుకుంటావు, నాకు హృదయంలో స్థానం ఇస్తావు స్వామి అనేసి కాళ్ళు నొక్కుతూ నారాయణుని అడుగుతూ ఉంటది. అంతే కదా నువ్వే గొప్ప అనేసి నారాయణ అంటారు. అమ్మో ఇక్కడ ఇప్పుడు కూడా వద్దు అనేసి అక్కడి నుంచి బ్రహ్మలోకానికి వెళ్తాడు. బ్రహ్మలోకానికి వెళ్తే సరస్వతీదేవి, నేను ఎంత పతివ్రతనైతే నన్ను నువ్వు నాలుక మీద పెట్టుకుంటావు స్వామి అనేసి అంటుంది. అంటే అంతే కదా అనేసి బ్రహ్మదేవుడు అంటారు. సో ఇలా డిస్కషన్ జరుగుతుంటే వీళ్ళనే కాదు అక్కడ భూలోకం అంటే స్వర్గలోకంలో ఉన్న పతివ్రతలంతా సుమతి, సతీ సుమతి మీ అందరికీ తెలుసు, కుష్ఠరోగం వచ్చిన హస్బెండ్ని ఎలా చూసుకుంది ఏంటి అనేసి. సో ఆమె నేను గొప్ప అనేసి ఆమె చెప్తూ ఉంటుంది. సతీ అనసూయ అండ్ సతీ సావిత్రి, నేను యముడితోటే పోటీ పడేసి నేను నా హస్బెండ్ని బ్యాక్కి తెచ్చుకున్నాను, సో నాకంటే పతివ్రతలు ఎవరున్నారు అనేసి నేనే ఫస్ట్, అంటే ఎవరున్నారు అని కాదు ఎవరు బెస్ట్ అండ్ ఎవరు ఫస్ట్ అనేసి వీళ్ళ గొడవ అనమాట. సో ఇదంతా ఇలా జరుగుతుంటే నారదుడికి అమ్మా ఇదేదో పెద్ద రచ్చ అయ్యేటట్లుంది రేపటికి అనేసి రేపు అందరూ గ్యాదర్ అవుతారు. ఇంకా నెక్స్ట్ డే గ్యాదర్ అవుదాము అనుకుంటారు కదా, సో అందరూ గ్యాదర్ అయిపోతారు. గ్యాదర్ అయిపోయి ఇంకా స్టార్ట్ చేద్దాము ఓటింగ్, ఎవరు బెస్ట్ వన్ అనేసి అంటే అంతలోకి నారదుడు అక్కడికి వస్తారు, నారాయణ నారాయణ అనుకుంటూ వచ్చేసరికి ఫస్ట్ నారదుడిని అడుగుదామనేసి నారదుడిని పిలిచి మా అందరిట్లో ఎవరు బెస్ట్ పతివ్రత, ఫస్ట్ ప్లేస్ ఎవరికి ఇస్తావు అనేసి నారదుడిని అడుగుతారు. అడిగితే నారదుడు ఏం చేస్తారు అంటే, అమ్మ ఏమి అనుకోనంటే ఒక చిన్న విషయము అనేసి అడుగుతారు. అంటే ఏమి అనుకోను నారద చెప్పు అనేసి అమ్మలందరూ అంటారు. అంటే అప్పుడు నారదుడు మహర్షి ఏమంటారంటే, మీరెవ్వరూ కాదమ్మా, భూలోకంలో నాకు తెలిసిన ఒక పతివ్రత ఉంది, తనకంటే గొప్ప వాళ్ళు నాకైతే తెలియదు, తనైతే చాలా అంటే చాలా గొప్ప పతివ్రత అనేసి అంటాడు. అంటే నాకు మించిన పతివ్రత అనేసి అక్కడ వాళ్ళందరూ అంటే, అవునమ్మా మళ్ళీ మీరు కోపం తెచ్చుకోవద్దు, అడిగారు చెప్పాను అంటాడు. అంటే అక్కడ ఉన్న దేవతలు అందరు ఋషి వైఫ్స్ అండ్ మునుల వైఫ్స్ అండ్ పతివ్రతలు వీళ్ళందరూ కూర్చొని అదేంటి నారదుడు అంత మాట అనేశాడు, భూలోకంలో అంటే భూలోకంలో ఇప్పుడు ఎలా ఉంటుంది, అబద్ధాలు ఆడేవాళ్ళు అండ్ వాళ్ళ అల్పులు అంటే అల్పాయుష్కులు, త్వరగా చనిపోతారు, మేము అమృతం తాగి మేము సజీవంగా ఉండే వాళ్ళం, మేము దేవతలము, మేమంతా ఇలా ఉంటాము, వాళ్ళతో మమ్మల్ని కంపేర్ చేసేసారు, సో అంత గొప్ప పతివ్రతలు భూలోకంలో ఉన్నారా అనేసి వాళ్ళకి వాళ్ళకే డౌట్స్ వచ్చేసి మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటూ ఉంటే ఇట్లా కాదు నారద ఎవరో చూపించంటే ఒక ఇల్లు చూపించుతాడు. ఒక చిన్న గుడిసె, పాక లాంటి గుడిసె ఒక ఇల్లు చూపెడతారు. ఆ ఇంట్లో ఉంటుందమ్మా మహాపతివ్రత ఆమె, ఆమెకు మించిన పతివ్రత అయితే నాకు తెలియదు అనేసి అంటాడు. అంటే ఇక వీళ్ళందరూ కొంచెం జలస వస్తుంది కదా, నేను నేను అనుకునే వాళ్ళు ఇప్పుడు మేము ఎవ్వరం కాదు ఆమె అనేసి ఎవరి పేరో చెప్తున్నారు. ఇంతకు ఆమె ఎవరు అంటే గౌరమ్మ అని చెప్తాడు. సో ఆమె పేరు గౌరమ్మ అనమాట, ఆ గుడిసెలో ఉన్న ఆమె పేరు. ఓకే, మరి ఆమె పతివ్రత అంటున్నాడు, ఒకసారి చెక్ చేద్దాము వెళ్ళేసి అనేసి దేవతలంతా అనుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఎవరిని పంపించాలి అంటే అందరూ వెళ్ళలేవరు కదా, సో అందరూ కలిసి ఒకళ్ళని ఎన్నుకుందామనేసి ఎవరు వెళ్దాం ఎవరు వెళ్తారంటే ఇక లక్ష్మి సరస్వతి వీళ్ళందరూ అంటారు. అక్క అంటే పార్వతీదేవిని, ముగ్గురమ్మ మూలపటమ్మ, నీకంటే గొప్ప అంటే పెద్ద ముత్తైదువు ఎవరున్నారమ్మా, సో పెద్ద ముత్తైదువి నువ్వు మా అందరిలో, సో మీరు వెళ్ళండమ్మా అనేసి పార్వతీదేవిని అందరూ ఇంకా పార్వతీదేవిని ఎంచుకుంటారు. సో పార్వతీదేవి సరే రేపు మార్నింగ్ వెళ్తాను, ఎందుకంటే పార్వతీదేవి అంటే ఆమె కొంచెం పనులుండవు, ఆమె ముగ్గురమ్మల మూలపటమ్మ అండ్ అందరికీ అన్నపూర్ణేశ్వరి. సో అందరికీ భోజనాలు టైం అయిపోయాక అందరు భోజనాలన్నీ కంప్లీట్ చేశాక అప్పుడు అమ్మ భూలోకంలోకి బయలుదేరి వెళ్తుంది. అంటే ఆమె బయలుదేరి వెళ్ళేసరికి మ్యాక్సిమం ఒక 5-6 ఆ టైంకి వస్తుంది. వచ్చేసి కింద భూలోకంకి వచ్చేసి ఆ అమ్మ దగ్గరికి వచ్చేసి తలుపు కొట్టుద్ది. తలుపు కొట్టి నేను స్వర్గలోకం నుండి వచ్చానమ్మా పార్వతీదేవిని, నన్ను ఒక్కసారి లోపలికి వస్తాను, తలుపు తీయవా అని అడుగుతుంది. అడిగితే సో గౌరమ్మ తలుపు తీయమ్మా అంటే, లేదమ్మా మా ఆయనకి చెప్పంది నేను తలుపు తీయను, ఎవరిని రానిచ్చినా మా ఆయన ఊరుకోరు, సో మీరు రేపు రాండి, రేపు పొద్దున్నే రాండి, నేను మా ఆయన్ని అడుగుతాను మీరు వచ్చారు అనేసి తను లోపలికి రమ్మంటే అప్పుడు లోపలికి పంపిస్తా అంటే, నేను పార్వతీదేవినమ్మా అంటే, మీరు పార్వతీదేవి అయినా నేను నా భర్తనికి అడగకుండా ఆయన పర్మిషన్ తీసుకోకుండా నేనైతే ఎవరిని లోపలికి రానియలేవను, సారీ అని చెప్పేస్తుంది. చెప్పేస్తే ఇంకా అమ్మవారు సరేలే ఇంకా పతివ్రత అన్నారు కదా, సో ప్రాతివత్యం అంటే అట్లనే ఉంటది అనేసి సరే అని అమ్మ చిన్నగా స్వర్గలోకానికి వెళ్ళిపోద్ది. వెళ్ళిపోతే అక్కడ వాళ్ళంతా వెయిట్ చేస్తూ ఉంటారు, ఏం తీసుకొచ్చా అందులోకే వెయిట్ చేస్తూ ఉంటారు అనమాట. వెయిట్ చేస్తుంటే అమ్మ వెళ్తది. వెళ్ళంగానే అక్క చూసావా అనేసి అందరు వచ్చేసి అడుగుతారు. చూడలేదమ్మా, వాళ్ళ హస్బెండ్ని అడగకుండా తను మాత్రం ఎవరిని లోపలికి ఎల్లో చేయనీయట్లేదు, సో రేపు పొద్దున్నే రమ్మంది, నేను రేపు పొద్దుగాలే వెళ్ళిపోతాను అని చెప్పేసి అమ్మగారు పడుకుంటారు. వాళ్ళకి నిద్ర కూడా పట్టదనమాట.
స్వర్గలోకంలో ఎవరు నిద్రపోరు. అయితే పొద్దు పొద్దున్నే లేచేసి అమ్మ రెడీ అయిపోయి బయలుదేరుద్ది. 6, 6:30 కల్లా బయలుదేరి వస్తుంటే గణపతి వచ్చి అసలు నువ్వని చెప్పావా అమ్మా అంటే, చెప్పానమ్మా, అయినా కానీ మా ఆయన పర్మిషన్ లేనిది నేను లోపలికి రానియ్యను అంది అంటాడు. అంటే ఆ పతివ్రత ఎవరో నేను చూడాలమ్మా అనేసి విఘ్నేశ్వరుడు అడుగుతాడు. అయితే సరే రా నాయన అనేసి విఘ్నేశ్వరుని తీసుకొని వెళ్తుంది. విఘ్నేశ్వరుని తీసుకొని వెళ్తే తలుపు కొడతారు మళ్ళీ. అమ్మ గౌరమ్మ, నేను పార్వతీదేవిని వచ్చాను, నా పిల్లాడు వినాయకుడు కూడా వచ్చాడమ్మా నిన్ను చూడటానికి అంటే, అయ్యో అయ్యో నేను మా హస్బెండ్కి అంటే మా వారికి ఒక్కళ్ళకే పర్మిషన్ తీసుకున్నానమ్మా, అయితే రేపు రండి మీ అబ్బాయికి కూడా పర్మిషన్ తీసుకుంటా అంది. అమ్మ నేను ఇద్దరం వచ్చాము, సరే నేను ఒక్కదానా, లేదు లేదు మీ ఇద్దరు వచ్చినప్పుడు నేను ఇద్దరిని అయితే లోపలికి రానియ్యను, సో మళ్ళీ రేపు రావాల్సిందే, నేను మా ఆయన్ని పర్మిషన్ అడుగుతాను, నన్ను దయచేసి క్షమించండి అమ్మా, మళ్ళీ రేపు రామ్మా అనేసి అంటుంది. మళ్ళీ ఇద్దరు చేతులు వదిలేసుకొని స్లోగా ఇంకా వచ్చేస్తారు. వచ్చేస్తే మళ్ళీ దేవతలందరూ వచ్చేసి కలిసావా అక్క అనేసి అడుగుతారు. లేదమ్మా ఇప్పుడు కూడా రానివ్వలేదంటే, అదేంటి ఇవాళ ఎందుకు రానివ్వలేదంటే, వినాయకుడిని పక్కన పెట్టుకొని వెళ్తే మా ఆయన ఒప్పుకోడు, ఎవరినన్నా ఒకళ్ళకే పర్మిషన్ ఇచ్చారు, అది మీకు ఇచ్చారు, మీ అబ్బాయిని తీసుకొచ్చారు కాబట్టి నేను నో ఎంట్రీ అని చెప్పేసింది అని చెప్తారు. చెప్తే అనేసి రేపు పొద్దున్నే మళ్ళీ టకాటకా రెడీ అయిపోయి అమ్మ బయలుదేరుద్ది. బయలుదేరంగానే కుమారస్వామి వస్తాడు. వచ్చేసి అమ్మ ఏమైంది నిన్న కలిచారా అంటే, లేదు నాయన ఇలా ఇలా జరిగింది అని అంటే, ఆయన కూడా అంత ఇంట్రెస్టింగ్ అనిపించి నేను వస్తా అమ్మా అంటే, వద్దొద్దు ఈ రోజు ఎవరిని తీసుకెళ్ళను, నేను ఒక్కదాన్నే వెళ్తాను అని చెప్పేసి వినాయకుడిని కూడా ఇక్కడే ఉండమని చెప్పేసి వినాయకుడిని అండ్ కుమారస్వామిని అందరినీ అక్కడే ఉంచేసి అమ్మ కిందికి వచ్చేసిద్ది. పార్వతీదేవి వచ్చి అమ్మ తలుపు తీయమ్మ, నేను గౌరమ్మ తలుపు తీయమ్మ, నేను పార్వతీదేవిని వచ్చాను అంటే తలుపు తీస్తుంది. సో ఎంతమంది వచ్చారంటే నేను ఒక్కదాన్నే వచ్చానమ్మా చాలు, ఇంకా నేను ఒక్కదాన్నే వచ్చాను తలుపు తీయమ్మా అంటే తలుపు తీస్తుంది. లోపలికి వెళ్తే చిన్న గుడిసె పాక, ఆ చిన్న చిన్న రూమ్ అన్నమాట. ఆ రూము చాలా నీట్గా చక్కగా అలికి పెట్టి ముగ్గులు పెట్టుకొని చాలా నీట్గా ఉంది. ఒక పక్క బెడ్ మీద మంచిగా బెడ్ అంటే చిన్న అప్పుడు నులక మంచాలు అంటారు కదా, అట్లా ఒక నులక మంచం మీద మంచిగా అన్ని దుప్పట్లు అన్ని వేసి ఉంది, నీట్గా బెడ్ సదిరి ఉంది. అండ్ ఇంకొక పక్క చిన్న స్టూల్ పీట, అది కూడా మంచిగా నీట్గా కూర్చోడానికి బాగుంది. సరే బాగుంది అనుకున్నా. ఆమె వంట చేస్తుంది అదే టైంకి. వంట చేస్తుంటే అమ్మ ఏం వండుతున్నావు అని అడుగుతుంది. అడుగుతుంటే కూర అయిపోయిందమ్మా, ఇప్పుడు అన్నం పొయ్యి మీద పెట్టాను అంటుంది. మా ఆయన వచ్చే టైం అయింది, మా ఆయన వచ్చేసరికి వేడి వేడిగా అన్నం పెట్టాలి, సో అన్నం వండుతున్నాను అంటుంది. అన్నాక పక్కన పొయ్యి మీద పేనం పెట్టి ఉంటుంది. ఈ పేనం ఎవరికమ్మా అని అడుగుద్ది. అది కూడా మా ఆయనే అమ్మ, వచ్చాక ఏం అడుగుతాడో తెలియదు, అన్నం తింటా అంటాడో తెలీదు, దోశ కావాలంటాడో తెలీదు. సో ఆయన వచ్చే టైంకి ఒకవేళ నేను దోశ కావాలి అన్నాడు అనుకోండి, నేను దోశల పేనము పెట్టి వేడి చేసి అది వేడయ్యేదాకా ఆయన వెయిట్ చేయటం నాకు ఇష్టం లేదు. అది లేట్ చేసినా ఆయన కోపం వస్తుంది. సో ముందే కొంచెం అంటే కొంచెం నిప్పుల మీద చేస్తే పేనం వేడవుతుంది కదా, వేడయ్యాక ఆయన ఏది తింటానంటే దోశ తింటా అంటే ఎమ్మటే దోశలు వేసిస్తా, అన్నం కావాలంటే అన్నం పెట్టిస్తా అని చెప్పుద్ది. ఆహా ఏంటి అమ్మాయి అనుకుంటుంది. అటు పక్కకు చూస్తే ఒక దూలం, చిన్న పూర గుడిసెకి ఒక దూలం ఉంటుంది. ఆ దూలానికి ఒక చంద్రకోల ఇట్లా కొడతారు చూడండి, ఆ చంద్రకోల ఒకటి అండ్ ఒక తాళ్ళు, రెండు తాళ్ళు ఉంటాయి. ఇవెందుకమ్మా అని అడుగుద్ది. అడిగితే మా ఆయన కోపం వచ్చినప్పుడు నన్ను కొడతాడమ్మా, సో కొట్టినప్పుడు ఆయన కోపంలో కొట్టినప్పుడు అవి దొరకలేదనుకో ఇంకెక్కువ కొడతాడు. సో ఆయనకి అందుకునేలాగా అలా దగ్గరలో పెట్టాను. ఆయన కొట్టాలనుకుంటే నా చేతులు కాళ్ళు కట్టేసి ఆ చంద్రకోలతో కొట్టేసి పడుకుంటాడమ్మా. పడుకున్నాక తనకి మళ్ళీ స్పృహ వచ్చినప్పుడు మేలుకు వచ్చినప్పుడు లేచి నాకు కట్లిప్పితే మళ్ళీ అన్నం అయి పెట్టి పెడతాను, తినేసి పడుకుంటాడు అని చెప్పుద్ది. అసలు పార్వతీదేవికి ఏమీ అర్థం కాదు. ఏం చెప్తున్నావు అమ్మా అంటే, అవునమ్మా మా ఆయన కోపం ఎక్కువ, ఏదన్నా చెప్పిన పని చేయకపోతే కోపం వస్తే కొడతారు అని చెప్పుద్ది. ఓ నీ ప్రేమ తగలయ్యా, ఇదెక్కడి పాతివ్రత్యమే బాబు అనేసి ఇంకా ఆమెకి కాసేపు మైండ్ బ్లాక్ అయిపోద్ది. బ్లాక్ అయిపోయి ఓకే అమ్మా నాకు లేట్ అవుతుంది, నేను వెళ్తాను, నీకు బొట్టు పెట్టేసి ఆశీర్వదించిపోతాను అంటది. సరే అమ్మా అనేసి బొట్టు పెట్టించుకొని అమ్మకు కూడా బొట్టు పెట్టుద్ది, ఆశీర్వాదం తీసుకుంటది. సరే అమ్మ చల్లగా ఉండు అని చెప్పేసి అమ్మ బయలుదేరి ఇంటికి వస్తుంది. ఇంటికి వస్తే అందరే ఈగర్లీ వెయిట్ చేస్తూ ఉంటారు, ఏం జరిగింది అక్కడ చూసావా అంటే, ఆ చూశాను, ఎలా ఉందంటే చక్కగా ఉంది, ఇంతకీ మనకి మించిన పాతివ్రత్యమా ఆమెది, ఆమంత పతివ్రత అనేసి అడుగుతారు. అడిగితే అప్పుడు అమ్మవారు చెప్తుంది, పాతివ్రత్యానికి లిమిట్స్ లేవు, అవి ఒక స్టేజెస్ లా ఉంటాయి, ఎవరి పాతివ్రత్యం వాళ్ళది, ఎవరు వాళ్ళ పతిని ఎలా ఇష్టంగా వాళ్ళకి నచ్చినట్లు ఎవరికి ఇష్టంగా వాళ్ళు వాళ్ళ పాతివ్రత్యము నిరూపించుకుంటారనమాట. సో నేను గొప్ప, నేను గొప్ప, నేను గొప్ప అనే వాళ్ళందరికీ చెప్తున్నాను, ఇక్కడ ఎవ్వరూ గొప్ప కాదు, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు పతివ్రతలే, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ ని బాగా చూసుకుంటున్నారు. సో ఎవరిది అంటే ఇప్పుడు రాధాదేవి వేరే అతన్ని పెళ్లి చేసుకొని వెళ్ళినా కృష్ణుడు అంటే ఇష్టం ఎందుకుందమ్మా అంటే అది ఎవరు చెప్పలేమండి. ఏంటి అంటే ఆమెని పతివ్రత కాదంటారా? లేదు, రాధాదేవి పతివ్రత. ఓకే, ఇప్పుడు పాండవులు తీసుకుందాం. ఐదుగురిని ద్రౌపది పెళ్లి చేసుకుంది. ఆమె పతివ్రత కాదా? ఖచ్చితంగా పతివ్రతే. కుంతీదేవి ఉంది. కుంతీదేవి పతివ్రత కాదా? ఖచ్చితంగా. అండ్ గాంధారి పతివ్రత కాదా? ఖచ్చితంగా పతివ్రతే. సో ఇలా ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు పతివ్రతలే. ఒకళ్ళు భర్త మాట విని పాతివ్రత్యం నిరూపించుకుంటే, ఒకళ్ళు భర్త మాట వినకుండా పాతివ్రత్యం నిరూపించుకుంటారు. సో ఇక్కడ పతివ్రతలు అనే వాళ్ళందరూ మేము గొప్ప, మేము పతివ్రతలము, మేము ఇది, మేము అది అనే వాళ్ళందరికీ చెప్తున్నాను. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు పతివ్రతలే. ఇక్కడ ఎవరు గొప్ప కాదు, ఎవరు తక్కువ కాదు. సో అందరూ, ప్రతి లేడీ, ప్రతి అమ్మాయి అండ్ ప్రతి ఉమెన్ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు పతివ్రతలే. సో మేం గొప్ప, మేం తక్కువ అంటానికి ఏది లేదు. సో అందరూ ఒకటే. కాకపోతే స్టేజెస్ వేరు, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ వేరు, వాళ్ళు చూసే విధానం వేరు. అంతేగాని ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ హస్బెండ్ విషయంలో ఎవరికి వాళ్ళు వాళ్ళు పతివ్రతలుగానే ఉన్నారు, ఉంటారు ఎప్పటికీ. కథ కంచికి, మనం ఇంటికి. ఓకే అండి, బాగా నవ్వుకున్నారా? నాకైతే చాలా నచ్చిన కథ ఇది, మా తాతగారు చెప్పారు. సో నాకైతే చాలా నచ్చుద్ది. మీ అందరికీ నచ్చితే ఒక్క లైక్ చేయండి. అండ్ thank you అండి, thank you so much. ఇలాంటి కథలు మీకు డైలీ కావాలంటే నాకు ఒక్క మెసేజ్ చేయండి. సో ఇలాంటి బోలెడు కథలు చెప్తూ ఉంటాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండి. Thank you, thank you so much. Bye.